నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా శనివారం సాయంత్రం తొమ్మిది రోజుల పూజలకు కొలువుదీరనున్న గణనాథులకు వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి మరియు వారి సతీమణి నాయిని నీలిమారెడ్డి స్వాగతం పలికారు. విఘ్నాలు తొలగించే విఘ్నేశ్వరుడి శోభాయాత్రలో పాల్గొని తమ భక్తి భావాన్ని చాటుకున్నారు. ఈ మేరకు నగరంలోని యాభై నాలుగవ డివిజన్ జాగృతి కాలనీ కమిటీ వారు ఏర్పాటు చేసిన శోభాయాత్రలో పాల్గొన్నారు. విఘ్నేశ్వర ఆగమన శోభాయాత్రను కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నవరాత్రుల ఉత్సవాల్లో ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో భాగస్వాములు కావాలని అన్నారు. పర్యావరణ పరిరక్షణలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని, మట్టి గణపతులను పూజించాలని కోరారు. యువతి యువకులు ఎంతో ఆనందోత్సాహాల నడుమ భక్తి శ్రద్ధలతో వేడుకలు జరుపుకోవాలని అన్నారు. మట్టి గణపతుల ఏర్పాట్లో ప్రజలందరూ భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు. నవరాత్రుల వేడుకల్లో ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా చూసుకోవాలని, ఆ భగవంతుడి కృపా కటాక్షాలతో అందరూ ఆయురారోగ్యాలతో సంతోషంగా జీవించాలని కోరుకున్నారు. ఈ వేడుకల్లో స్థానిక డివిజన్ల ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు, ఉత్సవ కమిటీ సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
ఇస్తున్నటువంటి శోభయాత్రకు వచ్చినటువంటి భక్తులు అందరికి కూడా, అక్కా చెల్లెలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈసారి వినాయక చవితి, జనరల్గా వినాయక చవితి అనగానే పిల్లలకు యువతలకు ఎక్కువ ఆనందోత్సవంతో తొమ్మిది రోజులు దేవుని పేరు చెప్పుకొని మంచిగా కాలం గడపొచ్చు అనే ఆలోచనతోటి ఉంటారు ఉంటారు విద్యార్థి దశలో. మరి ఏదేదేమైనా ఈసారి ఎక్కువ శాతం మనము ప్రకృతిని కాపాడుకోవటానికి మట్టి వినాయకులని ఎక్కువ ఉపయోగించే విధంగా ప్రభుత్వం కూడా చర్యలు తీసుకుంటుంది. అందరూ కూడా సహకరించాలి. భగవంతుడు అందరికీ భగవంతుడే కానీ వారిని ఎక్కువ తక్కువ అనేది చూడకుండా, వాటి వ్యత్యాసాలకు పోకుండా మట్టి వినాయకులకు అందరం కలిసి ప్రోత్సహించి మనం ప్రకృతిని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉన్నది. మరి ఆ వినాయకుడి గారి స్వామివారిని అందరికీ ఆయుర ఆరోగ్యాలు సుఖ సంతోషాలతోటి ఉండాలని భగవంతుని కోరుకుంటూ, అందరూ కూడా వినాయక చవితి పెట్టిన తొమ్మిది రోజులు కూడా కరెంటు దగ్గర కానివ్వండి, మిగతా వాటి దగ్గర కూడా నిమజ్జనం అప్పుడు కానివ్వండి, ఎక్కువ ఇది కాకుండా జాగ్రత్తగా అందరూ ప్రశాంతంగా గడిపే విధంగా భగవంతుని కోరుకు కోరుకుంటున్నాను. Thank you.
త్వం ధీరత్వం ఉచితజ్ఞత లభ్య అభ్యాసేన నలభ్యంతే చత్వార సహజా గుణాః. దానం చేసే గుణం కానీ, ప్రియంగా మాట్లాడే శక్తి కానీ, ధైర్యం కానీ, ఏవి చెయ్యాలి ఏవి చెయ్యకూడదని ఒకరిని చూసి నేర్చుకునేవి కావట, అవి సహజంగా రావాలి సార్. అట్లాంటి సహజ గుణ సంపన్నుడు మన గౌరవనీయులు వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు నాయిని రాజేందర్ రెడ్డి గారు ఇవాళ వరంగల్ సినారియోను మొత్తం నాలుగు నెలల్లో మార్చేశారు. వాళ్ళ భద్రకాళి నాలుగు మాడవీధులు కానీ ఈసారి ఇంతకు పదింతల ఇంతకు పదింతల వరదలు వచ్చినా కానీ మన పెట్రోల్ పంప్ బ్రిడ్జ్ కానీ అలంకార్ బ్రిడ్జ్ కానీ ఇంకా ఎంత అన్నం మొత్తం ఉడికిందా లేదా చూడకుండా స్థాళీ పులాక న్యాయమని రెండు మెతుకులు చెప్పినట్టు చెప్పిన అట్లా. కాబట్టి ఆ గణపతి మన ఎమ్మెల్యే గారి కుటుంబానికి మనకు అందరికీ కూడా సకలైశ్వర్యాలు ప్రసాదించాలని గణపతిని ప్రార్థిస్తూ, మనకు ఏ విఘ్నాలు లేకుండా ఆ చూసేది ఆ విఘ్నహర్త విఘ్న వినాయకుడు ఆ గణపతి. ఆ గణపతి ఆరాధన మనం ఎట్లా చేసుకోవాలని ఎమ్మెల్యే గారు సూచించారు. వారి బాటలో మనం నడుద్దామని, ఆ నడిచే శక్తిని మాకు మంచి మనస్సును శక్తియుక్తుని ఇమ్మని గణపతి ప్రార్థిస్తూ బోలో గణేష్ మహారాజ్ కి.